హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను స్వచ్ఛమైన నిజమైన జున్ను రెడీ చేస్తున్నానండి. ఇది ఫస్ట్ ఈరోజు థర్స్డే, నా బా బాబా డే కాబట్టి బాబాకి పెట్టి తర్వాత నేను తింటాను. ఈ జున్ను ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి అండి. గేదె ఈనిన రెండో రోజు పాలండి ఇవి. దీనికి అందుకని మనం జున్ను పాలతో పాటు మామూలు పాలు కూడా కలపాలి. నెయ్యి ఖచ్చితంగా లీటర్ పాలు ఉన్న జున్ను పాలు ఉన్నాయి. దీనికి నేను ఒక అర లీటర్ పాలు మామూలు పాలు కలుపుతాను. ఇదిగోనండి పచ్చి పాలేను, మామూలు పాలు కూడా అర లీటర్ లేవు ఇవి, ఇంకా కొంచెం పోస్తాను. దానికి లీటర్న్నర పాలకి కప్పున్నర బెల్లం వేస్తున్నాను. ఇదిగోండి, ఇది రైస్ కుక్కర్ కప్పు. కప్పు అంటే బాగా స్వీట్ తినే వాళ్ళకి కప్పున్నర, ఒక మాదిరి స్వీట్ తినే వాళ్ళకి కప్పు బావు కప్పున్నర అట్లా. ఇదిగోండి, ఇది ఇది బాగా కరగబెట్టాలి. ఈలోపు మిరియాలు యాలుక్కాయి మిక్సీ పట్టుకొచ్చుకుంటాను. బెల్లం కప్పు బాగా వేసాం కదండి, బాగా అది కరిగేదాకా తిప్పాలి. జున్ను పాలు ఎవరన్నా ఇస్తామన్నా ఉన్నాయి అన్నా వేస్ట్ చేసుకోవాకండి, అవి దొరకవు మనకి, ఇంకా ముందు ముందు అసలు దొరకవు. ఇప్పుడు కొంచెం ఎక్కడన్నా దొరుకుతున్నాయి. ఇవి మాకు తెలిసిన తెలిసిన వాళ్ళు కాదు, మా అమ్మాయి వాళ్ళు తెచ్చిచ్చారు. ఇదిగోండి యాలక్కాయ పొడి. ఇన్స్టెంట్ దొరుకుతాయి, అది వేరే, ఈ టేస్ట్ వేరే. మిరియాల పొడి అండి, చక్కగా నూరాను. మిరియాలు కొంచెం వేయాలండి, దీంట్లో వేస్తేనే బాగుంటుంది. బాగా కల కలయబెట్టాలి ఇలా. మీకు బెల్లం తీపి బాగా తింటాము అంటే కనుక తినండి. అది ఇంకా ఉంది, కరగాలి, అది బాగా కరగబెడదాం.
బెల్లం కరిగేదాకా ఇట్లా తిప్పి, మరీ బెల్లం గట్టిగా ఉందంటే కనుక ఇలా ఉంది కదా, చెయ్యి ఇలా పెట్టుకొని ఇలా చెప్పాను కదండి, కొన్నిటికి చెయ్యి కంపల్సరిగా ఉపయోగించాలి. అది మనకి వీడియోలో చూడటానికి గంటల్లో తిప్పితే బాగుంటుందేమో కానీ కొన్ని పనులు జరగవు. ఇదిగో తర్వాత మనం పొయ్యి మీద పెట్టినాక బెల్లం జున్ను పాలల్లో కరగదండి. మనం ముందుగానే పొయ్యి మీద పెట్టకముందే చక్కగా కరిగేటట్టు చూసుకోవాలి. మనం రెండో రోజు గేదె వీనిన గేదె పాలు తీసుకున్నాము. లీటర్ పాలకి అర లీటరు పాలు కలిపాను. కొంచెం యాలకు పొడి వేసాను, కొంచెం మిరియాలు వేసాను, కొంచెం కాదు కొంచెం మంచిగానే వేసాను. బెల్లం కప్పున్న రైస్ కుక్ రైస్ కుక్కర్ కప్పు ఉంది కదండి, దానికి కప్పు బాగా వేసాను. మీరు కావాలంటే కొంచెం వేసుకోండి, మాకైతే అదే ఆ స్వీటు ఎక్కువగానే అనిపిస్తుంది. ఇదండి, ఇది బాగా కరిగే వరకు ఇట్లా తిప్పటమేను. ఇంకా అయిపో వచ్చిందండి, ఇంక కొంచెమే ఉన్నాయి అడుగున. నీళ్ళు పోసుకున్నామండి. కుక్కర్లో కుక్కర్ ఉంటే కుక్కర్ పాన్ ఉంటే కుక్కర్ పాన్లో కూడా పెట్టుకోవచ్చు, ఎట్లా అయినా పెట్టుకోవచ్చు. కుక్కర్ నాది పైన ఉంది, ఇప్పుడు తీయాలి అని అనిపించట్లేదు, అందుకని ఎట్లా పెడుతున్నాను. ఒకసారి కదిలిద్దాం. ఇట్లా ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టి తర్వాత సిమ్లో పెడదామండి. ఇది హైలో ఉంచి మీడియం సెగలో పెట్టుకుందామండి.
ఇది చూడండి, ఇంకా ఇప్పుడే చిక్కబడుతుంది. అడుగున చిక్కబడిందండి, అందుకని పై పైనే ఈ మిరియాలు అంత చక్కగా స్ప్రెడ్ అవుతాయని కదిలించాను. మళ్ళీ మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు ఈ ఈ మూత పెట్టేసేద్దామండి. కదిలించాను కదా, కొంచెం ఈ మూత పెట్టేసేసి జున్ను అయిపోయిందండి. గ్యాస్ ఆపేస్తున్నాను. ఏదన్నా మూతకి ఇది పైన ఉండేటట్టు చూసుకోండి. తీయాలంటే కొంచెం కష్టం అవుతుంది మనకి. నేను ఇదిగోండి, కాసేపు అట్లా ఆ వేడికి ఉంచుదాము. ఇప్పుడు ఏం కదిలించద్దు.
స్వచ్ఛమైన జున్ను రెడీ అయిందండి. మీకు గనక జున్ను పాలు ఉంటే కనుక మిస్ చేసుకోవద్దు. ఇది కనుక నచ్చితే లైక్ చేయండి.